మొదటి ఆజ్ఞ మేము పాటించలాగిన సహాయం దయచేయండి ప్రభా. ఆయా రాజానికి వందనములు నాయన. ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించలాగిన సహాయము దయచేయండి నాయన. యథార్థ వంటి ప్రార్థన జీవితాలు మాకు కలగచేయండి నాయన. యథార్థ వంటి భక్తిని మీరు మాలో కలగచేయండి నాయన. అంగలార్చే స్త్రీలుగా మమ్మల్ని ఆశీర్వదించండి ప్రభా. రోదన చేసే స్త్రీలుగా మమ్మల్ని ఆశీర్వదించండి ప్రభా. నీకు వందనములు నాయన. ఇటు ప్రార్థన ప్రతిరోజు కొనసాగడానికి సహాయము దయచేయండి ప్రభా. ఆయా ప్రతి ఒక్కరిని మందిరానికి రావడానికి సహాయము దయచేయండి నాయన. ఆయా రేయి మొదటి జామున లేచి నాయన నీళ్లు కురిపించినట్టు మీ కన్నీళ్లు కురిపించడని సెలవిచ్చేవు ప్రభా. అట్టి ప్రార్థనా జీవితం మేము కలిగి ఉండడానికి సహాయం దయచేయండి నాయన. ఆయా అట్టి ప్రార్థనా జీవితాన్ని మేము కలిగి ఉండడానికి సహాయం దయచేయండి నాయన. ఆయా మేము చేసిన పాపములు, మేము చేసిన అతిక్రమములు నాయన నీకును మాకును అడ్డుగా ఉన్నాయి ప్రభా. దయతో మీరు వాటిని తొలగించమని అడుగుచున్నాము నాయన. ఆయా రాజానికి వందనములు నాయన. ఆయా క్రీస్తు అనే బండ మీద మా యొక్క జీవితాలు మీరు కట్టండి నాయన. నీ మా పట్ల గొప్ప కార్యము చేయండి ప్రభా. ఇటు ప్రార్థన ప్రతిరోజు కొనసాగడానికి సహాయము దయచేయండి నాయన. ఆయా ఈ ప్రార్థన వల్ల నాయన మాకును మా సంఘానికి మా కుటుంబాలకి ఆశీర్వాదకరంగా మీరు మార్చమని అడుగుచున్నాము రాజా. నీకు వందనములు నాయన. అయా మేము చేసిన ప్రార్థనలో ఏమైనా తప్పులు ఉండేదైతే మనం క్షమించండి ప్రభా. ఆత్మ విషయంలో మేము చల్లారిపోయాము ప్రభా. మమ్మల్ని రగిలించమని అడుగుచున్నాము నాయన. నీ ఆత్మతో మమ్మల్ని ఎత్తుపట్టుకోండి ప్రభా. నీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపమని అడుగుచున్నాము నాయన. అయా నీవు మా కొరకు నాయన నాయన సిలువలో నాయన వ్రేలాడితివి ప్రభా. నీవు మా కొరకు చనిపోయి నాయన లేచితివి ప్రభా. నీకు వందనములు నాయన. అయా నాయన నీవు నీ కొరకు నాయన నమ్మకమైన మేము బిడ్డల వల్ల ఉండడానికి సహాయం దయచేయండి ప్రభా. యథార్థత కలిగి మేము ఉండడానికి సహాయం దయచేయండి ప్రభా. అయా మంచి నేలలు పడిన విత్తనంలో మేము ఫలించడానికి సహాయం దయచేయండి ప్రభా. నీ ఆత్మతో ఎత్తి పట్టుకుని నాయన నీ పరిశుద్ధాత్మతో నింపమని అడుగుచున్నాము రాజా. ఆయా సువార్త మమ్మల్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. యదవరాలు పక్షాన మీరు వ్యాజ్యమాడే దేవుడవు ప్రభా. వృద్ధాప్యంలో ఉండగా నాయన మంచి మంచి ఆయుష్ను, ఆరోగ్యాన్ని, క్షేమాభివృద్ధి మీరు కలగచేయండి నాయన. వారి కుమారులు ఇద్దరికి నాయన మారు మనసు రక్షణ మీరు కలగచేయండి ప్రభా. నీ మందిరంలో నడిపించి అడుగుచున్నాము రాజా. నీ రాకడ బహు సమీపంగా ఉంది నాయన. ఒక్క ఆత్మ నశించిపోవడానికి ఇష్టము లేదు ప్రభా. ఆయన నశించిపోయిన ఆత్మలు వెతికి రక్షించడానికి నాయన ఈ లోకానికి వచ్చావు ప్రభా. అట్టి వారిని మీరు రక్షించండి ప్రభా. వారి కుమారులు ఇద్దరని నాయన మారు మనసు కలగచేయండి ప్రభా. వారి పక్షాన్ని మీరు గొప్ప కార్యము దయచేయమని అడుగుచున్నాము నాయన. ఆమె కుమార్తె విషయంలో గొప్ప కార్యము చేయండి నాయన. మాధురి యొక్క జీవితాన్ని మీరు కట్టండి ప్రభా. నీకు వందనములు నాయన. ఆయా క్రీస్తు అనే బండ మీద మాధురి యొక్క జీవితాన్ని మీరు కట్టండి ప్రభా. వారి ఇరువురు భార్య భర్తలకు నాయన మంచి సమాధానం, ఐక్యత కలిగి ఉండలాగిన సహాయం దయచేయండి ప్రభా. వారి కుటుంబం వందనైనా నాయన నేను నా ఇంటి వారిని యెహోవాని సేవించడని సెలవిచ్చావు ప్రభా. అట్టి రీతిగా వారు ఉండలాగిన సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనములు నాయన.
అయ్యా మాకు ఆ మందిరంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. అయా మేము చేసిన ప్రార్థన విజ్ఞాపనని మీరు ఆలకిస్తారని నమ్ముచున్నాము నాయన. మా ప్రార్థన త్రోసివేయకు ప్రభా, మా ప్రార్థనకు జవాబు మీరు దయచేయండి ప్రభా. అయా ఆత్మ విషయంలో మేము చల్లారిపోయి ఉన్నాము ప్రభా, మమ్మల్ని రగిలించండి ప్రభా. నీకు వందనములు నాయన. మాలో ఉన్న వేషధారణ మీరు తీసివేయండి ప్రభా. అయా మేము దయతో మమ్మల్ని క్షమించి అడుగుచున్నాము నాయన. యథార్థవంటిదైన ప్రార్థన జీవితం మాకు కలగచేయండి నాయన. మాలో ఉన్న వేషధారణ మీరు తీసివేయండి ప్రభువా. క్రీస్తుని బండ మీద మా యొక్క జీవితాలు మీరు కట్టమని అడుగుచున్నాము రాజా. నీకు వందనములు నాయన. అయా రాజా నీకు వందనములు నాయన. దయతో మమ్మల్ని జ్ఞాపకము చేసుకోండి ప్రభా. నీకు వందనములు నాయన. నేను చేసిన ప్రార్థనలైన తప్పులను దయతో మమ్మల్ని క్షమించమని, ఈ కొద్ది వినపాలని నీ పాసను చేర్చుకోమని యేసు నామములో మిక్కిలి అడిగి బతిమలాడి వేడుకొని పొందుకున్నాం తండ్రి, ఆమేన్.
పరిశుద్ధుడా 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 స్తుతులు నాయన, స్తుతులు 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 స్తోత్రాలు తండ్రి ప్రభా యేసయ్యా. నా దేవా, నా తండ్రి, నా కన్న తండ్రి, నీ పాదాలకు నా వందనాలు నా దేవా. నాయన పనికిరాని దాన్ని నాయన, మట్టి లాంటి దాన్ని తండ్రి నాయన, ఎందుకు పనికిరాని పాత్ర లాంటి దాన్ని నాయన, ప్రార్థన అయితే నడిపించి నడిపించి నాయన ప్రార్థనల జీవితాన్ని నువ్వు నా దేవా, నా తండ్రి, నా ప్రభా నాయన అంగలార్చే తల్లిలాగా నీ కృపను చూపించయ్యా నా తండ్రి. నా బిడ్డల కొరకు అంగలార్చి ప్రార్థన చేసుకోవటానికి సహాయం చేసి సహాయం చేయి నాన్న ఏసయ్యా. నాకు శక్తిని నాయన, తెల్లవారుజామున లేచి ప్రార్థన చేసుకోవటానికి శక్తిని, బలాన్ని, ఆరోగ్యం దయచే నా తండ్రి నా ప్రభువా. కృప కలిగిన నా దేవా నీకు వందనాలు నాయన. ప్రార్థన జీవితాన్ని నాకు ఇయ్యయ్యా, ప్రార్థన జీవితాన్ని నాకు ఇయ్యి తండ్రి. ఎటు చెడు ఆలోచనలు లేకుండా నాయన, సైతాను శోధన నా మీదకి రాకుండా నా దేవా, ఎటు తొట్టిల్లు పోకోకుండా నా దేవా నా తండ్రి నా ప్రభువా. కృప కలిగిన నా దేవా నీకు వందనాలు నా తండ్రి నా ప్రభువా నా యేసయ్యా నీకు వందనాలు నాయన. ఇదిగో నా తండ్రి, మా సంఘం కట్టు, సంఘ సరిహద్దులు కట్టు నాయన, సంఘం చుట్టూ కంచివేయి నా దేవా నా తండ్రి. కృప కలిగిన నా దేవా నీకు వందనాలు అయ్యా నాయన. సంఘాన్ని బలపరుసయ్యా. పురుషులు ఎంత నాయన, పురుషులు ఆ స్త్రీలు ఎంతమంది వస్తున్నారు, పురుషులు కూడా రావటానికి సహాయం చేసి సహాయం చేయి నా తండ్రి నా ప్రభువా. కృప కలిగిన నా దేవా నీకు వందనాలు. ఇవాళ జరిగే మీటింగ్లో, మా పాస్టర్ మీటింగ్లో నువ్వు ఉండు, ఏ కొరత లేకోకుండా నా తండ్రి నాయన జరిగిపోతాకు సహాయం చేయి సహాయం చేయి నాన్న ఏసయ్యా నీకు వందనాలు నాయన.
ఇదిగో ఆత్మీయ తల్లిని నా తండ్రి, ఆత్మీయ తల్లికి నాయన నాయన శక్తిని బలాన్ని ఆరోగ్యం దయచే నా తండ్రి. నువ్వు ముట్టి తాకయ్యా, ఆమెను స్వస్థపరచు నా తండ్రి. ఆమెకి ఇచ్చిన ఇద్దరు బిడ్డలని అల్లుళ్ళని మానవ సంతానాన్ని నీ రెక్కల సంద భద్రపరిచిన ఆయన నీ కృప చూపించు నా తండ్రి. నా ప్రభువా నీకు వందనాలయ్యా. ఇదిగో నా దేవా నాయన అయ్యగారికి నాయన నాయన కిరణయ్య గారిని నాయన కిరణయ్య గారిని తండ్రి శక్తిని బలాన్ని ఆరోగ్యం దయచే నా తండ్రి. తెల్లవారుజామున లేచి నాయన నాయన యేసయ్యా సంఘం గురించి నా దేవా అంగలార్చే నాయన అంగలారుతున్నాడు నా దేవా నా తండ్రి. ఆ బిడ్డకు శక్తిని బలాన్ని ఆరోగ్యం దయచే నాయన యేసయ్యా నీకు వందనాలు. కృప చూపించు, కృప చూపించు నా తండ్రి నా ప్రభువా. నాయనా నీకు వందనాలు. ఆయనకి శక్తిని దయచేయి, శక్తిని దయచేయి నా తండ్రి నా ప్రభువా. నాయనా ఇదిగో నా దేవా నా తండ్రి లల్లుకు మంచి జ్ఞానం దయచేయి నాయన. లల్లు పట్ల నువ్వు ఉండు నా దేవా నాయన. లల్లు నాయన యేసయ్యా గర్భం కడుగు నా తండ్రి, కడుగయ్యా నాయన. ఈ సంవత్సరంలో నైనా నా తండ్రి మంచి శుభవార్త మాకు చెప్పు నా దేవా. నా తండ్రి కృప కలిగిన నా దేవా నీకు వందనాలు. ఆమెకు శక్తిని బలాన్ని ఆరోగ్యం దయచేయి. ఆమె చేసే చేతి పనుల్లో నువ్వు ఉండయ్యా. గవర్నమెంట్ జాబ్ రాటాకు సహాయం చేయి, సహాయం చేయి నా తండ్రి నా ప్రభువా. కృప కలిగిన నా దేవా నీకు వందనాలు. భాను ప్రకాష్ రవి గారిని ఆయనకి ఇచ్చిన ఇద్దరు బిడ్డలను భార్యను కూడా నీ రెక్కల సంద భద్రపరుసు. ఆయన రాకపోకల్లో నువ్వు ఉండు నా దేవా నీకు వందనాలు. నా తండ్రి నీకు వందనాలు అయ్యా. నా తండ్రి ఇదిగో నాయనా నాయనా గర్భం లేనోళ్ళు నాయనా నాయనా యేసయ్యా నీకు వందనాలు తండ్రి. నాయనా ఇదిగో నాయనా మాధురి గర్భం కడుగు నా తండ్రి. నాయన సుజాత గర్భం కడుగు నా తండ్రి నా ప్రభు. ఇదిగో నా యేసయ్యా నీకు వందనాలు నాయన. చాలిని గర్భం కడుగయ్యా నాయన, ముట్టి తాకు నా తండ్రి నా ప్రభువా. నాయనా నువ్వు ఇస్తావు తండ్రి ప్రభువా, నువ్వు ఇచ్చే దేవుడివే తండ్రి నా ప్రభువా. కృప కలిగిన నా దేవా నీకు వందనాలు. రోగుల కొరకు నాయన దీనమ్మను స్వస్థపరచు, పూసలు దేనదిని స్వస్థపరచు నాయన, సుందరమ్మను స్వస్థపరచు తండ్రి. ఇంకా నాయన ఎంతమంది అయితే మా సంఘంలో రోగులు ఉన్నారో అందరిని స్వస్థపరిచి ముట్టి తాకయ్యా నీ రెక్కల సందన భద్రపరుచు. సంఘానికి మంచి జ్ఞానం దయచే, జ్ఞానం దయచే నాయన. రేపు జరిగే మీటింగులన్నిట్లో నువ్వు ఉండు నా దేవా. వాతావరణాన్ని స్వాధీనంలో ఉంచుకో నాయన. పాషలు వచ్చుతుండగా వెళ్తుండగా నీ కాపుదాలు దయచేయి నా తండ్రి నా ప్రభు. అల్లరాత్మక చోటు లేకోకుండా నాయన నాయన యేసయ్యా నీకు వందనాలు. రేపు జరిగే నాయన మీటింగులకి ఏ కొరత లేకోకుండా నా తండ్రి సంఘమంతా నా తండ్రి నా యేసయ్యా పూనుకొని గుప్పిళ్ళు ఇప్పి నా దేవా నా తండ్రి నా ప్రభువా. నాయన జరిగే మీటింగ్ అంతట్లో నువ్వు ఉండు నా దేవా నా యేసయ్యా నీకు వందనాలు నాయన.
ఇదిగో నా దేవా యేసయ్య, రేపు జరిగే ఉపవాసాలు పండగలు కూడా తండ్రి ఇంటింటికి ప్రార్థనలు పెట్టుకోవాలి నా దేవా. ఇంటింటికి ధన సహాయం చేయి తండ్రి, పనులు సహాయం చేయి నాయన యేసయ్య. నీకు వందనాలు నా తండ్రి, నా ప్రభువా, కృప కలిగిన నా దేవా నీకు వందనాలు నాయన. తాగుబోతులను కట్టు, తాగుబోతులను కట్టు నా దేవా. తాగు వ్యసనానికి బానిస అయిపోతున్నారు, చిన్న చిన్న పిల్లలు బానిస అయిపోతున్నారు నా దేవా. నా యేసయ్యా నీకు వందనాలు. వాళ్ళు మార్చు నా తండ్రి, గుడ్ మ్యాన్ పేటను మార్చు, గుడ్ మ్యాన్ పేట చుట్టూ నాయన కంచివే నా దేవా, మార్చయ్యా, మార్చు నా దేవా. వందనాలు నా తండ్రి నాయన. ప్రతి సంఘాన్ని కట్టయ్యా, ప్రతి పాస్టర్ని స్వస్థపరచు, ప్రతి పాస్టర్ని నిలబడి చెప్పుకో, వాక్యం చెప్తాకు సహాయం చే, సహాయం చే నా తండ్రి. నా ప్రభువా, కృప కలిగిన నా దేవా నీకు వందనాలు. ఇదిగో నాయనా యేసయ్యా నీకు వందనాలు నాయనా. మరి మా ప్రార్థనకు రాలేకపోతుంది తండ్రి, ఆ బిడ్డను నడిపించయ్యా, నడిపించు నా తండ్రి. దానికి ఇచ్చిన ముగ్గురు బిడ్డలు నాయన, భార్య భర్తని భార్యని ముగ్గురు నాయన యేసయ్యా నీ రెక్కల సంద భద్రపరిచి నీ కాపుదలకు అందు దచ్చే నా తండ్రి. నా ప్రభువా, సుధా గురించి ప్రార్థన చేస్తున్నాను నాయన. తలలో ఉన్న నా తండ్రి నాయన ఆ గడ్డను, రక్తపు గడ్డను కరిగించు నా దేవా. ఆ బిడ్డకు స్వస్థనివ్వు నాయన. సుధకు నా తండ్రి, సుధకు నా తండ్రి నా ప్రభువా, ఆమెకి ఇచ్చిన బిడ్డలను కూడా నీ రెక్కల సందు భద్రపరుసు. చిన్ని గర్భం కూడా కడుగయ్యా, ముట్టుతా నా తండ్రి నా ప్రభువా. కృప కలిగిన నా దేవా నీకు వందనాలు నాయన. ఇదిగో నా తండ్రి సోనియా గురించి ప్రార్థన చేస్తున్నాను నాయన. దానికి ఇచ్చిన ఒక బిడ్డను కూడా నీ రెక్కల సందు భద్రపరుసు. అటు బడికెళ్ళి చుండగొచ్చుండగా నీ కాపుదాలు దయచే, అలరాత్మక సోటు లేకోకుండా నా తండ్రి నా ప్రభువా నాయన. నా అన్నదమ్ముల్ని, అక్క చెల్లెళ్ళని, తండ్రిని తల్లిని కూడా నీ రెక్కల సందు భద్రపరుసు అయ్యా. నీ కాపుదలకు అందు దయచే నా తండ్రి నా ప్రభువా. కృప కలిగిన నా దేవా నీకు వందనాలు తండ్రి. నా యేసయ్యా నీకు వందనాలు. ఇరుగు పొరుగును కాపాడు, నాలో ఉన్న కుళ్ళు కుచ్చుతాన్ని తీసివేయి నాయన. నాకు మంచి మనసును దయచే నా తండ్రి. నా నాలికని కాల్చివేయి నాయన. యేసయ్యా నీకు వందనాలు. నీ ప్రార్థన, నీ ప్రార్థన శక్తిని నాకు దయచేయి, నీ ప్రార్థన బలాన్ని నాకు దయచేయి నా తండ్రి. కృప కలిగిన నా దేవా నీకు వందనాలయ్యా. ఇదిగో నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి నాయన. అక్కను స్వస్థపరిచినందుకు వందనాలు నాయన. అక్కకి ఇచ్చిన బిడ్డలో మనం సంతానాలు నీ రెక్కల సందు భద్రపరచయ్యా. నీ కాపుదాలు దయచేయి, ప్రార్థనాత్మను దయచేయి వాళ్ళకి నాయన. అక్క బిడ్డలకు ప్రార్థనాత్మ దయచేయి నాయన. ఏ నాయన యేసయ్యా నాయన, నా యేసయ్యా కృప కలిగిన నా దేవా నీకు వందనాలు నా తండ్రి నా ప్రభువా. కృప కలిగిన నా దేవా నా తమ్ముడికి కూడా మంచి శక్తిని బలాన్ని ఆరోగ్యం దయచేయి. ఆడికి ఇచ్చిన బిడ్డలు కూడా నీ రెక్కల సందు భద్రపరచయ్యా నాయన. యేసయ్య నీ ప్రార్థనాత్మను దయచే నా తండ్రి నా ప్రభువా.
కృప కలిగిన నా దేవా నీకు వందనాలు. నన్ను నా ముగ్గురు బిడ్డలను కాపాడయ్యా నాయన. మాదిరి కాపురం చక్కదిద్దు నా తండ్రి నాయన. ఆడు నా రోజుకు రోజు నా తండ్రి నా ప్రభువా నాయన అల్లరి ఎక్కువైపోయింది నా దేవా నా తండ్రి. ఆడు తాగుడు నుంచి ముక్తి కలిగించయ్యా ఆ బిడ్డకు నా తండ్రి. ఒకటే ఏడుపు నా తండ్రి నా ప్రభువా నాయన. దాని సంసారం కట్టయ్యా, కట్టు నా తండ్రి. దానికి ఇచ్చిన ఇద్దరు బిడ్డలను కూడా నీ రెక్కల సందు భద్రపరిచి నీ కాపుదలకు అందు దచ్చే నా తండ్రి నా ప్రభువా. కృప కలిగిన నా దేవా నీ వందనాలు నాయన. అంజమికి ఇచ్చిన ముగ్గురు బిడ్డలని నలుగురు బిడ్డలను వాళ్ళకి ఇచ్చిన బిడ్డలను నాయన స్వామీలు కూడా నాయన స్వామీలు కూడా మార్చయ్యా, మారు మనసు దయచేయి నా తండ్రి నా ప్రభువా నాయన. ఆడు కూడా బాగా బాప్టిజం తీసుకోవటానికి సహాయం చేయి, సహాయం చేయి నాయన. కృప కలిగిన నా దేవా నీకు వందనాలు నా దేవా. నా ముగ్గురు బిడ్డల్ని మగ బిడ్డలు తాగుడు నుంచి నా తండ్రి నా ప్రభువా బలలో చేయి వేయాలి నాయన. వాళ్ళిద్దరిని మార్చు నా దేవా నా తండ్రి తల్లి నాయన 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 బిడ్డల కొరకు నాయన అంగలారుతున్నాను నాయన. నా ప్రార్థన ఆలకించయ్యా నా తండ్రి నాయన యేసయ్యా నీకు వందనాలు. ఈ అరుపురాలు ప్రార్థన ఆలకించయ్యా, మన్నించి క్షమించి పాపినైనా నన్ను ఒకసారి జ్ఞాపం చేసుకో. నేను పాపిని నా తండ్రి, నన్ను స్వస్థపరచయ్యా, నా నన్ను ముట్టు నా తండ్రి నాయన. ఆయాసాన్ని సాలిని తీసివేయి నాయన, నువ్వు ముట్టు నా దేవా నాయన. ఈ అరుపురాలు నాయన ఈ చిన్న ప్రార్థన నా తండ్రి నీ పాద సన్నిధిలో చేర్చుకొని దీనికి ప్రతిఫలం దయచేయమని ఏడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
స్తోత్రము దేవా, స్తోత్రం. స్తోత్రం దేవా, స్తోత్రం, స్తోత్రం దేవా, నీకే వందనాలయ్యా. స్తోత్రం పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, దయగల దేవా, నీకే వందనాలు. రక్షకానికే స్తోత్రము తండ్రి నాయన, ఘనరక్షకుడా నీకే స్తోత్రములు దేవా, నీకే స్తోత్రములు నా తండ్రి. అయా ఇదిగో తండ్రి, పోయిన వారం నుంచి ఈ వారం దాకా నీ సజీవ లెక్కలో ఉంచుకున్నందుకు నీకే స్తోత్రములు దేవా. అయా ఇదిగో మా ప్రార్థన ఆలకిస్తున్నందుకు నీకే స్తోత్రములు ప్రభువా. అయా ఇదిగో తండ్రి, నన్ను నడిపించినందుకు నీకే స్తోత్రములు దేవా. అయా మేము ముగ్గురమే కాదు ప్రభువా, ఇంకా నడిపించండి ప్రభువా, నీ కొందనాలయ్యా. తెల్లవారుజామున ఎంతో శక్తిమంతుడు ప్రభువా ప్రార్థన తండ్రి నాయన.
అయా ఇదిగో ప్రార్థన స్త్రీలు లేవనెత్తండి ప్రభువా, నీకే స్తోత్రములు నా తండ్రి. నాకంటే ముందుగా ప్రార్థన చేసిన ఆలకించినందుకు నీకే స్తోత్రములు దేవా. అయా ఇదిగో తండ్రి నాయన స్తోత్రము తండ్రి నాయన. మా సంఘాన్ని బలపరచు ప్రభువా, సంఘ సరిహద్దులు విశాలపరచండి దేవా, నీకే స్తోత్రములు తండ్రి. మా సంఘములో ప్రార్థన స్త్రీలు లేవనెత్తండి ప్రభువా, నీకే స్తోత్రములు తండ్రి నాయన. అయా నిన్ను ఘనపరచాలి, నిన్ను మహింపరచాలి, నిన్ను స్తుతించాలి ప్రభువా. అట్టి కృప మాకు దయచేయండి దేవా, నీకే స్తోత్రములు తండ్రి నాయన. ఆయా ప్రార్థన తండ్రి నాయన ఎంతో శక్తిమంతది ప్రభువా నాయన. అయా నడిపించండి ప్రభువా, నీకే స్తోత్రములు. మా సంఘములో ప్రార్థనా స్త్రీలు లేవనెత్తండి ప్రభువా, నీకే స్తోత్రములు తండ్రి నాయన. అయా ఇదిగో తండ్రి నాయన, అయా నీకే స్తోత్రములు తండ్రి. సంఘంలో ప్రతి బిడ్డలు నా తండ్రి ప్రార్థన చేయాలి ప్రభువా. అయా నిన్ను గుర్తించాలి తండ్రి నాయన. అయా నిన్ను మహింపరచాలి ప్రభువా, నిన్ను ఘనపరచాలి తండ్రి నాయన. అట్టి కృప దయచేయండి ప్రభువా మా సంఘానికి తండ్రి. అయా నడిపించండి ప్రభువా, నీకు స్తోత్రములు తండ్రి నాయన. అయా ప్రార్థనాత్మ దయచేయండి ప్రభువా. మంచి హృదయముతో నిన్ను స్తుతించాలి ప్రభువా. అయా నిన్ను ఘనపరచాలి తండ్రి నాయన. అట్టి కృప మాకు దయచేయండి ప్రభువా. మా రాతి గుండెలు మార్చండి ప్రభువా నాయన. నామకార్థ క్రైస్తవులుగా ఉండకూడదు ప్రభువా. అయా నిన్ను మహింపరచాలి తండ్రి నాయన. అయా మేము బుద్ధి కలిగి కల్లింకులాగా ఉండాలి ప్రభువా. అట్టి కృప దయచేయండి తండ్రి. చిత్తపాటు కలిగి ఉండాలి ప్రభువా. అయా దేవానికి స్తోత్రములు తండ్రి, దేవానికే స్తోత్రములు దేవా, దేవానికే స్తోత్రములు తండ్రి. అయా ఇదిగో తండ్రి నిన్ను మహింపరచాలి ప్రభువా. అయా నీకే స్తోత్రములు తండ్రి నాయన. ఇదిగో తండ్రి నాయన అయ్య గారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయా కిరణయ్య గారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయా ఇదిగో తండ్రి నాయన సంఘం గురించి ఎంతో ప్రయాసపడతారు ప్రభువా. ఆ ప్రయాస వ్యర్థము కాకుండా ఫలింప చేయండి దేవా, నీకే స్తోత్రములు తండ్రి. అయా ఇదిగో తండ్రి నీకే స్తోత్రములు దేవా. లలమ్మ గారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఆ బిడ్డకు మంచి గవర్నమెంట్ ఉద్యోగం రావటానికి సహాయం దయచేయండి ప్రభువా. నీకే అయ్యా, నీ మందిరములో నడిపించండి ప్రభువా. దేవానికి స్తోత్రములు తండ్రి నాయన. అయ్యా అమ్మగారికి మంచి ఆరోగ్యము శక్తిని దయచేయండి ప్రభువా. నీ వాక్యములో బలపడాలి ప్రభువా. దేవానికే స్తోత్రములు తండ్రి నాయన. ఇదిగో తండ్రి నాయన విన్నుని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. తనకిచ్చిన కుమార్తెలు కుమారులను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నీ దయలో నీ కృపలో వర్ధిల్లులాగా సహాయము దయచేయండి దేవానికే స్తోత్రములు తండ్రి.
అయా ఇదిగో తండ్రి భానుప్రకాశ్ అయ్యని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నీకే స్తోత్రములు తండ్రి నాయన. అయ్యగారికి మంచి ఆరోగ్యము దయచేయండి ప్రభువా. అయా నీ వాక్యములో బహుబలంగా వాడబడటానికి సహాయం దయచేయండి. నీ కృపలో నీ దయలోను వర్ధిల్లులాగా సహాయం దయచేయండి దేవా. కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయా తనకి ఇచ్చిన బిడ్డల జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వాళ్ళకు మంచి ఆరోగ్యము దయచేయండి దేవా. నీకే స్తోత్రములు నా తండ్రి దేవా, నీకే స్తోత్రములు దేవా. అయా ఇదిగో తండ్రి నాయన గర్భఫలము లేని వారికి గర్భఫలాలు దయచేయండి దేవా. నీకే స్తోత్రములు. వాళ్ళ గర్భాలు కడగండి ప్రభువా, నీ అమూల్యమైన హస్తముతో కడగండి తండ్రి. అయా నీకే స్తోత్రములు తండ్రి. అయా ఇదిగో జరగబోయే ఉపవాసాల మీటింగులు మీరు తోడుగా ఉండండి ప్రభువా. మూడు రోజుల్లో తండ్రి నాయన అయా ప్రార్థన జయకరంగా జరగటానికి సహాయం దయచేయండి ప్రభువా. ఎటువంటి ఆటంకం జరగకుండా కాపాడండి తండ్రి. దేవానికి స్తోత్రములు. ప్రతి బిడ్డల గుప్పిలిప్పులాగా సహాయం దయచేయండి ప్రభువా. అయా ప్రార్థన జయకరంగా జరగటానికి సహాయం దయచేయండి దేవానికి స్తోత్రములు. అయా యవ్వన బిడ్డలు ప్రభువా, యవ్వన బిడ్డలు పాడైపోతున్నారు తండ్రి. అయా నీ మందిరములోకి నడిపించు ప్రభువా. నీకే స్తోత్రములు తండ్రి నాయన. అయా నీ కొందనాలయ్యా. తాగుబోతులు మార్చండి ప్రభువా. అయా నీ మందిరములోకి నడిపించు ప్రభువా. నీకే స్తోత్రములు తండ్రి. దేవా నీకే స్తోత్రములు. దేనమ్మాంటిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయా మందిరంలో నడిపించింది తెల్లవారుజామున తండ్రి, ఆమెకు మంచి ఆరోగ్యము దయచేయండి ప్రభువా. నీకే స్తోత్రములు. అయా మా సంఘంలో ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్ళు స్వస్థపరిచి లేవనెత్తండి ప్రభువా. నీకే స్తోత్రములు తండ్రి నాయన. అయా ఇదిగో తండ్రి నా ప్రార్థనల తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి ప్రభువా. ఈ చిన్ని ప్రార్థన పాసాన్ని చేర్చుకోమని యేసే పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగలిగిన దేవా, నీ పాదములకు వెనలేని స్తుతులు స్తోత్రములు తండ్రి. నైనా నీవు గొప్ప దేవుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడు, సర్వశక్తివంతుడైన దేవుడు ప్రభా. అందును బట్టి నీకు స్తోత్రములు ప్రభా. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి, ఉదయకాల సమయంలో ప్రభా మా ప్రియులు చేసిన ప్రార్థనలు ప్రభా మీరు అంగీకరించి ఉన్నారు తండ్రి. అందును బట్టి నీకు స్తోత్రములు ప్రభా. పరిశుద్ధ ఆత్మదేవా నీకు స్తోత్రములు అయా. ఇదిగో తండ్రి, దయతో క్షమించండి, కృప చూపించండి నాయనా. ఇదిగో ప్రభా, ఈరోజు ప్రభా నాయన మీ కృప చేత మీ బలము చేత మమ్మల్ని నింపండి తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. ఈరోజు జరుగుతున్న తండ్రి సేవకుల సదస్సును ప్రభా, సేవకుల కూడికను ప్రభా మీరు జయకరంగా జరిగించండి. అనేక మంది సేవకులు వచ్చి ప్రభా సంఘము గురించి, సంఘక్షేమం గురించి ప్రభా, అలాగే సంఘంలో ఉన్న కుటుంబాల గురించి తండ్రి, పరుగుతున్న పరిస్థితులను బట్టి గురించి ప్రభా ప్రార్థన చేస్తుండగా ప్రభా మీ ఆత్మతో నింపండి. ఆత్మ కార్యాలు మీరు మా పట్ల జరిగించండి తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా తండ్రి. అలాగే తండ్రి నాయన ఈరోజు ప్రభా తండ్రి ఇక్కడ చేరి ఉన్న బిడ్డలను మీరు దీవించండి, ప్రార్థించిన బిడ్డలను దీవించండి, ఆస్వాదించండి ప్రభా. కృప దయచేసి నాయన మీ నామను మహిమ తెచ్చుకొని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. తండ్రి ఇప్పుడు పనులకు వెళ్ళి ప్రభా వారు పనులు చేస్తుండగా ప్రభా శక్తిని బలమును దయచేసి మీ నామను మహిమ తెచ్చుకొని ఈ ప్రార్థనలన్నీ ప్రభా మీ పాద సన్నిధి చేర్చుకుని ప్రతిఫలం దయచేసి మీ నామను మహిమ తెచ్చుకోమని నా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకొచ్చునుగాక, నీ చిత్తము పరలోకంలో నెరవేరుతున్నట్టు భూలోకంలో నెరవేరునుగాక. మాకు కావలసిన దినాహారం మీరు మాకు దయచేయండి. మా రుణస్తులు మేము క్షమించిన ప్రకారం మీరు మమ్మల్ని క్షమించండి. మమ్మల్ని శోధనలకే కాక కీడుని తప్పించండి. ఎందుచేత రాజ్యము, బలము, శక్తి, మహిమ నిరంతరం నీవై నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము ఇక్కడ చేరి ఉన్న వారికి, లోకంలో సకల పరిశుద్ధులకు, ఈ బేతనీ సంఘానికి ఆయన కృప సదాకాలము తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మంచిదండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. వందనాలమ్మా, వందనాలు మీ అందరికీ వందనాలు.